శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Sathya dharma dharshanam ప్రేక్షకులందరికీ శుభస్వాగతం. మనం రోజు పూజించే తొలి పూజ వినాయకుడికి. వినాయకుడికి అనేక రూపాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రసిద్ధ రూపాలు ఉన్నాయి. శక్తి గణపతి, ఉచ్చిష్ట గణపతి, లక్ష్మీ గణపతి మరియు హేరంబ గణపతి అని ముప్పై రెండు రూపాలు శాస్త్రాల్లో పేర్కొనబడ్డాయి. మరియు పదహారు రూపాలు ప్రత్యేకంగా పూజించబడ్డాయి. ఈ వివిధ రూపాల వినాయకుడికి వివిధ శక్తులను, లక్షణాలను సూచిస్తున్నాయి. వినాయకుడి రూపాలు కేవలం ఆకారం మాత్రమే కాదు, వాటి వెనుక లోతైన తాత్విక అర్థాలు ఉన్నాయి. ఈ రూపాల ద్వారా వినాయకుడు సమస్త కష్టాలను తొలగించి శ్రేయస్సును, సంపదను ప్రసాదిస్తాడు. ఈ రూపాలలో బాలగణపతి. ఈ బాలగణపతి కరస్థకదలీచూత పనస్సేక్షు చామోదకం బాలసూర్యనిభం వందే దేవం బాలగణాధిపం. లేత పూలమాలతో అలంకృతుడు. అరటి ఆకు, మామిడి పండు, పనస పండు, చెరుకుగడ, మోదకములను చేతులలో ధరించినవాడు. ఉదయ భానుని వలె ప్రకాశించుచున్నవాడు, ఎర్రని రంగుల కలవాడు. తరుణ గణపతి. పాసాంకుశ పుష్పపాప పీతజంబూ పాసాం.